శ్రీ సాయినాథాయ నమః. మంత్రాలయ రాఘవేంద్ర స్వామి వారి సేవాభాగ్యము, తల్లి మరణం, 3 సంవత్సరాల సమాధి పూజ, ఇంజనీరింగ్ చదువు, దైవ అన్వేషణ, శ్రీరాముల వారి 6 సంవత్సరాల సంకీర్తనా భాగ్యం, మంత్రజపం కష్టాలు, వెంకటేశ్వర స్వామివారిచే ఓం నమః శివాయ మంత్రోపదేశం, ఆనందం, రామకృష్ణ పరమహంస దర్శనం లీల, వివేకానంద స్వామి పరమహంస వారి దివ్య దర్శనం, పరమ గురువులు షిరిడి సాయినాథుల దివ్య సాక్షాత్కారం, బాబా తొలి ఫోటో దర్శనం ప్రభావం, బాబా స్వప్న సాక్షాత్కారం రెండవ లీల, బాబా భోజనానికి నా గదికి రావడం, దక్షిణ తీసుకోవడం మూడవ లీల, తండ్రి మరణము, బాబా వాక్కుకు సత్య నిరూపణము, తండ్రి సమాధి దర్శనము, తండ్రి ఆధ్యాత్మిక వారసత్వం పొందడం, శంకరాచార్య అద్వైత కృపా వర్షం గ్రంథ అధ్యయనమునకు నాంది, షిరిడీ తొలి దర్శనము, దేశ సంచారము, వివాహము, ధర్మపత్నికి చమత్కారం నాల్గవ లీల, గురు ఆజ్ఞాధికారణ, 8 రోజులు జ్వరముతో బాధపడుట ఐదవ లీల, దుర్లభమైన ఆత్మదర్శన ప్రాప్తి. ఏ గురువులను ఆశ్రయించి శాస్త్ర అధ్యయనం చేయాలనుకున్నానో ఆ గురువుతోనే వేదాంత చర్చ జరిపి వారి వ్యాఖ్యానాలు కొన్ని విషయాలలో తప్పని చెప్పే సామర్థ్యం ఏర్పడింది. బాబా కరుణతో ఏ అనుభూతిని ప్రసాదించారో ఆ అనుభూతిలో నన్ను నిలకడగా ఉండనీయలేదు. 1995 నుండి 98 వరకు 3 సంవత్సరములు కన్యాకుమారి నుండి హిమాలయాల వరకు సంచరింపజేశారు. బాబా 3 రకాలుగా నన్ను నడిపించారు. అనేక శాస్త్రములను అధ్యయనం చేయించడం, అనేక స్వాముల, సన్యాసుల, యోగుల దర్శనం, వారితో తత్వచర్చలు చేయించడం, అనేక పుణ్యక్షేత్రాల దర్శనం చేయించడం. బాబా వారి సగుణ సాక్షాత్కారం, నిర్గుణ సాక్షాత్కారమే గాక ఎంతోమంది మహాత్ముల దర్శనమును కూడా ధ్యానములో కలిగించారు. రమణ మహర్షి, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి, రామకృష్ణ పరమహంస, వివేకానంద స్వామి, అమ్మవారు, శివలింగ దర్శనం, వెంకటేశ్వర స్వామి, ఇంకా ఎంతోమంది మహాత్ముల దర్శనం కలిగించారు. 8 సంవత్సరాల బాబావారి సాంగత్యములో ఎన్నో అనుభవాలు ఆ మహాత్ముడు కలిగించారు. అన్నీ చెప్పితే గ్రంథం విస్తారమవుతుంది. అందుకే ప్రధానమైన లీలలనే చెప్పాను. ఓం శ్రీ సాయినాథాయ నమః.